అని అర్థం తప్ప, అంతే తప్ప ఏముంటుంది మాకు? మీరు ఎవరు, మేము ఎవరు. కాకపోతే అక్కడ కొంచెం పూర్తి ఇబ్బంది జరుగుతుంది. ఆ ఇబ్బందులకు ప్రజలకు గురి కాకూడదనే ఉద్దేశంతో చేయడమే. దాన్ని మీరు అనుసరించుకొని జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇప్పుడు స్కూళ్ళు కూడా రిఓపెన్ అయినాయి. చాలామంది మీ ఆటోలలో స్కూల్ పిల్లలు కూడా వస్తుంటారు. వారి పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? వాళ్ళ పట్ల ఇబ్బంది కలగజేయకుండా, వాళ్ళ పట్ల అలక్ష్యము, మీరు స్పీడ్గా పోవడము, లేకపోతే ఆ పిల్లనాయలు తెలియదు దానికి ఇటు ఏలబడతారు నాయలు, అంతే. అదే ఉత్సాహం వాళ్ళకు, ఏలబడాలనే ఉత్సాహం ఉంటుంది. అవన్నీ చేపించకూడదు వాళ్ళతో, పిల్లలతో. ఎట్టి పరిస్థితుల్లో ఆటోలు మీరు వాళ్ళు ఎక్కినారా లేదా, బ్యాగులన్నీ సక్రమంగా పెట్టుకున్నారా లేదా, క్యారియర్ బ్యాగులు సక్రమంగా ఉన్నాయా లేదా, దిగినారా లేదా కూడా చూసుకోవాలి. ఓడు దిగడు, అంతే మీరు స్పీడ్గా ఏదో బేరం ఉందనో లేకపోతే ఇంకోటి ఇంకోటి పోతుంటారు. అవన్నీ లేకుండా ఎస్పెషల్లీ స్కూల్ పిల్లలు తోలే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పౌరులు తోలే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్సులు, ఇన్సూరెన్సులు అన్నీ ఉండాలి. ఇప్పుడు చట్టం మారింది, అవునా కదా? ఏమవుతుంది, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఆటో తోలితే యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది? ఆటో వెళ్ళిపోతుంది, ఇంక నీకు రాదు ఆటో. ఇంకా ఓనర్కు నువ్వేం చెప్పుకుంటావో, లేకపోతే నీ సొంత మాట అయితే వెళ్తే ఇంక అంతే సంగతి. అదేవిధంగా మీకు ఎవరన్నా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఇబ్బందులకు గురై బాధపడుతుంటే మా దగ్గర రండి, మీకు లైసెన్స్ ఇప్పిస్తాం. చదువు లేదే, నాకు లైసెన్స్ చేయడానికి లేట్ అవుతుందో అవన్నీ మీకు అనవసరం. మీరంతా కూడా లైసెన్స్కి అప్లై చేసుకొని, డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసుకొని, ఒకరెవరు అయితే చేయలేము, ఒక 10 మంది వస్తే ఆ సార్ను మాట్లాడి, ఎంవీ ఇన్స్పెక్టర్ సార్తో మాట్లాడి మీకు లైసెన్స్ వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. మీరు పోతే ఇస్తారా వాళ్ళు? మీరు అట్లా మనమంతా సార్ బాగుంది సార్ అంటే గుంపులో పోయి తోసేస్తాం. అట్లా.
డబ్బులు ఎక్కువని చేయించుకోలేకపోతున్నాం సార్.
ఎంత డబ్బులు?
1500, 2000 అవుతుందంటే చేయించుకోలేము.
లైసెన్స్ ఫీజు ఎంత? మీరు ఆన్లైన్లో కట్టే ఫీజు ఎంత?
800 అనుకుంటా సార్, 700.
700 సార్. అదే నేను మీకు లైసెన్స్ ఫీజు కట్టేది తెలియాలి ఫస్ట్.
చలానా, చలానా సార్.
చలానా కట్టేది ఎంత?
750 to 8 sir.
ఆ?
750 to 8.
మీరు చలానా కట్టుకొని వస్తే ఇప్పిస్తాం అంతే. ఇంకా మిగతా డబ్బులు మీకు సంబంధం లే. అర్థమైందా? డబ్బులు ఎక్కువ అంటే అది మీరు సొంతంగా పోతే ఎక్కువ అవుతాయి. మీరు చలానా కట్టుకొని మాకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలని ఒక 10 మంది వస్తే మేము అది ఏర్పాటు చేసి ఇప్పిస్తాం. అంటే చట్టబద్ధంగానే ఇప్పిస్తాం, ఏం అక్రమంగా కాదు. అది టెస్ట్ పెడతారు, అవన్నీ ఆన్లైన్లో టెస్టులు, ఫిజికల్ టెస్టులు అన్నీ పాస్ అయితే మీకు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. మీరు సొంతం పోతే ఆ విధంగా ఫీజులు ఏదో వాడింత 5, వీడు 10, వాడు 5 అట్లా అడుగుతారు. అవన్నీ నివారించాలా, మీకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే కనీసం 10 మంది అన్న వస్తే మీరు మాట్లాడు. ఏమైనా యూనియన్ వాళ్ళు ఉన్నారు కదా, మీరు అది ప్రోగు చేయండి వాళ్ళందరినీ, లైసెన్స్ లేని వాళ్ళందరినీ. నా ఉద్దేశం ఏమంటే లైసెన్స్ లేకుండా ఎవరు కూడా తోలకూడదు అనేది నా ఉద్దేశం.
ఎందుకంటే దాని మీద మీరు ఒక రోజు తోలేటోళ్ళు అయితే ఏమో ఈ రోజు అయితే అయిపోయింది అనుకోవచ్చు. మీరు దాని మీద ఆధారపడిన వాళ్ళే కదా, ఆ బండి లేకపోతే కష్టం కదా. కాబట్టి మీకు లైసెన్స్ అనేది చాలా అవసరం.
పైన ఎక్కి ఆ బండి మీద
దయచేసి మరీ మరీ మీకు చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరూ లైసెన్స్ తెచ్చుకోండి. బండ్లకు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి.
పిల్లోడు రమ్మను.
ఎందుకు ఇన్సూరెన్స్ చేయించుకోవాలి?
ఏదైనా జరిగిపోతే ఇన్సూరెన్స్ వస్తుంది.
యాక్సిడెంట్ జరిగిందనుకో ఎవరి మీద పోతారు ఇన్సూరెన్స్ లేకపోతే? డ్రైవరు, బండి ఓనరే, వాళ్ళదే బాధ్యత. చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి ఇప్పుడు. ఇన్సూరెన్స్ లేకుండా, లైసెన్స్ లేకుండా బండి రాదు, ఇంకా మీ చేతిలోకి పోతుంది. ఎందుకు? మీరు ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉందనుకో వాడు చూసుకుంటాడు, 10,000 కానీ 20,000 కానీ 50,000 కానీ వాడు భరించుకుంటాడు. నువ్వు కూడా ధైర్యం ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉందిలే సార్ అని. అది లేదనుకో ఇంకా వాళ్ళ కాలు పట్టుకోవాలి, ఏళ్ళు పట్టుకోవాలి, వాడి కాలే పోవచ్చు, చేయవచ్చు. మన చేతుల్లో లేదా అవన్నీ. మీ చేతుల్లో ఉండే పని ఏంది? లైసెన్స్ తెచ్చుకోవాలా, ఇన్సూరెన్స్ చేసుకోవాలా, బండి జాగ్రత్త నడవాలి. ఇవి మీ చేతుల్లో ఉన్నాయి. ఈ పనులు మీరు సక్రమంగా చేయండి, బండ్లు జాగ్రత్తగా నడపండి, ట్రాఫిక్ అవాంతరం కలగద్దండి. ఎస్పెషల్లీ ఈ పాదచారులు ఉంటారు కదా, నడుచుకుంటూ పోయేటోళ్ళకి ఇబ్బంది కలగజేయద్దండి. వాడు ఏదో పాపం ఏదో ధ్యాసలో నడుచుకుంటూ పోతుంటాడు, వాడు చాలా ముఖ్యం, ఎవరికి ఇబ్బంది లేకుండా పోతుంటాడు. మీ ఆటో వల్ల ఆడ పక్కన పెట్టి లేకపోతే వాళ్ళ వెనకమ్మడికి పోయి అట్లా చేయకూడదు. అదేవిధంగా ఏదైనా మీకు తెలిస్తే సమాచారం కూడా ఇవ్వండి. ఆటో వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? ఎందుకు అందరికంటే ఊర్లో అందరికంటే సమాచారం ఎవరి దగ్గర ఉంటుంది ఎక్కువ? ఆటో వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే సందు సందుకు పోతారు, ఎక్కడెక్కడో తిరుగుతుంటారు, ఏడాడో బండి పెట్టింటారు. అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. మళ్ళీ ఎవరు ఏం చెప్పడం లేదు మాకు ఆటో వాళ్ళు. మీరు చెప్పాలి కదా, ఈ ఊరు బాగుండాలనా లేదా? ఈ ఊరు బాగుండాలంటే మనందరం కృషి చేస్తేనే ఈ ఊరు బాగుండేది, అవునా కదా? మేము ఒక్కరము చేయాలంటే ఇంత ఊరు అవుతుందా? పోలీసు వాళ్ళ చేత అవుతుందా? మీరంతా సహకరించాలా? ప్రతి ఒక్కరు సహకరిస్తేనే ఈ ఊరు నేరాలు లేకుండా ఉంటుంది. అందులో తొందరలో మనం ఈ సీసీ కెమెరాలు కూడా అన్ని ఏరియాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని అవి కూడా తొందరలో ఆపరేట్ అయితే, అప్పుడు ఆపరేట్ అయితే ఇంకా మనకు సులభంగా ఉంటుంది. అంతా సహకరిస్తారా? ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తారా? లైసెన్స్ ఇన్సూరెన్స్ తీసుకుంటారా? రైట్.
తర్వాత ఫైన్లు కొన్ని వేసాం సార్. మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రండి, ఆ ఫైన్ కట్టుకొని పోండి, ఇబ్బంది ఏం లేదు అమ్మా.
ఈ తోపుడు బండ్లలో కూడా మీలో పోటీతత్వం ఎక్కువైపోయి ఒకరు ముందర ఒకరు, ఒకరు ముందర ఒకరు పెట్టి లాస్ట్ రోడ్డు లేకుండా చేస్తారు మీరు. అట్లా చేయకూడదు.
మాకు అదే సార్ ఇబ్బంది అయిపోయింది. మాకు అదే సార్ ఇబ్బంది అయిపోయింది.
మేము ఆటో ఆడబెడితే మా పక్క నెత్తిన పెడతారు సార్
మా అంబేద్కర్ ఆటో స్టాండ్లో
నువ్వు తోపుడు బండి ఆడబెట్టింటా
రోడ్లు వేసి.
సార్గా చెప్తే సార్ కూడా ఏం చెప్పారంటే ఇంకా మీరు ఏందో మాట్లాడుకుంటా అంటే పని జరిగాను వీలేదు సార్ ఆటోలు.
మళ్ళీ ఆటో ఆడ నిలబెట్టాలా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తోపుడు బండ్లు కూడా మీరు అందరూ సమన్వయంతో ఐకమత్యంగా ఉండండి.
ఆ ఒడ్డు ఏమన్నా బొమ్మదే కదా సార్, ఆడ తీరా రోడ్లో పెట్టుకుంటారు.
అందరూ బతుకోవడానికే కదా అది పెట్టుకునేది. మీకెందుకు పోటీ? నీ వ్యాపారం నీకు జరుగుతుంది, వాళ్ళ వ్యాపారం వాళ్ళకి జరుగుతుంది, అంతేనా? ఎవరి వ్యాపారం వాళ్ళు జరుగుతుంది. నువ్వు ఒక అడుగు ముందుకు వచ్చినంత మాత్రం నీకేం ఎక్కువ జరగదు. వాళ్ళు వెనక ఎవరి దగ్గర పోయేటోళ్ళు ఆల్రెడీ బాగిలు ఉంటాయి, పోతుంటారు, అంతేనా? చేయండి, జాగ్రత్తగా ఉండండి, ట్రాఫిక్ అంతరాయం కలగదు, ఓకేనా?